మాది వాళ్ళ కొరమేను పులుసు చూసారా, పొద్దున్న వచ్చింది. 100 రూపాయలు ఎట్టి కొనుక్కున్నాను. అది వచ్చేతనాటమ్మా కూడా. నేను రావద్దు అక్కడ కూర్చోమంటున్నాను. అక్కడ కూర్చోదంట. బాగుందా? జారిపోతుంది అమ్మగారు. పులుసు పెడతాను చక్కగా. బాబోయ్ కుదురంటలేదు ఇది. ఓకే, నా చేప ముక్కలు రెడీ అయిపోయినాయి. చక్కగా కడుక్కున్నాను హాయిగా. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ తీసేసేసి కాస్త పసుపు వేస్తాను చూడండి.
కొంచెం పసుపు, అలానే కొంచెం కారము, తర్వాత fish మసాలా, నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఆయిల్, వంట నూనె వేసాం కొంచెం. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇక్కడ ఏంటంటే కొద్ది కొద్దిగా వేస్తున్నాము. నెక్స్ట్ మనం కర్రీలో కూడా కొంచెం వేస్తాము. ఉల్లిపాయ పేస్ట్ వేగేటప్పుడు కూడా కొద్ది కొద్దిగా ఉప్పు, కారం, పసుపు అందులో కూడా వేస్తాం. ఇక్కడ ఓన్లీ ముక్కలకు మాత్రం పట్టించాము. చూస్తున్నారు కదా, అంతా వేసిన తర్వాత మసాలాలన్నీ కూడా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లోకి మనం ఉల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ ఒక టమాటా మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ అనమాట వేసుకుంటే మీ దగ్గర వంకాయ కానీ బెండకాయ కానీ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మేము వంకాయ వేసాము, ఒక 2 వంకాయలు కూడా వేసుకున్నాం అనమాట ఈ పేస్ట్లో. ఇవంతా కూడా బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయలు చీలికలా చీల్చుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ కర్రీ కోసం మేము 2 ఉల్లిపాయలు అలానే ఒక టమాటానే మిక్సీ పట్టుకున్నాం అనమాట. ఆ పేస్ట్ అయితే ఈ కర్రీ వాడుతున్నాము. ఇప్పుడు చేపల ముక్కలు వేసేసుకున్న తర్వాత ఈ గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకొని అందులో వేసేసేయండి. ఆ వాటర్లో కొంచెం ఒక 3 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. తర్వాత పులుసు పోసుకుందాము, చింతపండు పులుసు.
చూసాం కదా, కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాం బాగా చిన్న మంట మీద. చక్కగా ఉడుకుతుంది కదా.
ఇప్పుడు చింతపండు పులుసు పోసేసుకుంటున్నాము.
ముక్క కదిపేయకూడదు, కదిపేస్తే ఏమవుద్దంటే మనకి పౌడర్ అయిపోద్ది. అలా లైట్గా. ఓకే, కాసేపు మగ్గనివ్వండి. ఆఖరిని కదా కరివేపాకు కొత్తిమీర వేసుకుందాం, సూపర్గా ఉంటుంది. చూసారా అత్తమాట గరిటెట్ని కానీ ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు కాస్త కొత్తిమీర కరివేపాకు వేసుకుందామండి పైన. ఎంతోసేపు అక్కర్లేదు, ఒక 20 నిమిషాలు ఉడికితే చేపల కూర సరిపోతుంది. నోరు ఊరుతుంది కదా చేపల కూర మజాక్క. మరి చక్కగా ఎక్కువగా గరిటెడితే మనకి ముక్క ఇడిపోద్ది. సూపర్ హిట్ అండి మా చేపల కూర. మీరు ఎంతమందికి ఇష్టమో రెండు తిందాం కొరమేను పులుసు. బాగుందా? Thank you. కూర ఉడికిపోయింది. ఇప్పుడు దింపేసుకుందామా? నూనె తేలిపోయిందంటే కూర ఉడికిపోయింది అని. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు అలా పెట్టుకొని తర్వాత కానిద్దాం. వేడి వేడి కొరమేను పులుసు రెడీ. రండి తిందాం అందరం కలిసి. ఎక్కువగా గరిటె పెట్టను నేను, గరిటె పెడితే ముక్క విడిపోద్దని భయం. ఓకే, బాగుందా? ఓకే, నాకైతే బాగానే ఉంది. మరి టేస్ట్ అంతా సమానంగా వేసాను.